హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? వీడియో పోస్ట్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది కదా. చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి, అసలు ఎప్పుడు ఎలా చెప్పాలి అనేది కూడా తెలియట్లేదు అనమాట. అన్నీ ఉన్నాయి. మామూలుగా మనోడు ఒక రోజులోనే చాలా చాలా చేసేస్తాడు. అలాంటిది ఇన్ని రోజులు విషయాలు ఎప్పుడు చెప్తానో ఏంటో. సరే, ఈరోజైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈ ప్యాకెట్ ఇప్పుడే ఫ్రెష్గా ఓపెన్ చేశాను కదా, ఇప్పుడు స్టిక్స్ ఒకసారి చూడండి. అంటే అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయో, కలర్ ఈవెన్గా ఉందన్నమాట. స్టిక్స్ మొత్తం ఒకటే కలర్లో ఉన్నాయి. సో వాడు తినడం కూడా హాయిగా తినేశాడు. అంటే ఎప్పుడైనా సరే వీడిని వాటర్లో వేసానంటే కొంచెమైనా ఫుడ్ వేస్తాను. సో వాడికి అదైతే అలవాటు అయిపోయింది, వాటర్లో ఉన్నాడు అంటే ఫుడ్ వేస్తారు ఇప్పుడు అని అలవాటు అయిపోయింది. అలాంటిది ఇప్పుడు వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చాను కదా, ఏంది ఇంకా వేయలేదన్నట్టు ఎదురు చూస్తూ ఉంటాడు. ఓకే, ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఫ్రెష్గా ఇప్పుడే ఓపెన్ చేశాను కదా, సో ఎంత హాయిగా తినేస్తున్నాడు చూడండి. అదే పాత స్టిక్స్ అయితే అంటే ఎప్పుడు ఫుడ్ వేసినా వీడు ఎక్కడో చోట పడుకొని ఉంటాడు, మట్టి అంతా తగిలించుకొని ఉంటాడు అని చెప్పి ముందు సప్పుని నీట్గా కడిగేసి అప్పుడు ఫ్రెష్ వాటర్ పట్టుకొని వచ్చి వాడిని వేస్తాం కదా, ఫుడ్ వేస్తాం. సో అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మనం తడి చేతులతో ఫుడ్ని టచ్ చేస్తాము. సో ఫుడ్ పాడవుతుంది. నాకు అర్థమైతే అర్థమైంది ఇది. నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను కదా, ఫుడ్ కలర్ కొంచెం చేంజ్ అయిపోయి ఉంటుంది. సో అందుకని స్టిక్స్ నోట్లోకి తీసుకున్నా వదిలేస్తుంటాడు. ఇంతకు ముందు కూడా షార్ట్లో పోస్ట్ చేస్తున్నాను కదా, ఫుడ్ నోట్లోకి తీసుకొని వదిలేస్తున్నాడంటే ఆ స్టిక్స్ కొంచెం పాడవుతున్నాయని అర్థం. ఇప్పుడు ఈ ప్యాకెట్ చూడంగానే నాకు అర్థమైంది అది, అసలు ఎంత నీట్గా ఉన్నాయో స్టిక్స్, పొడవుగా ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. సో ఈ వీడియోలో చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు మీ turtleకి ఫుడ్ ఎలా అలవాటు చేశారు అంటే వాడిని వాష్ చేసి ఇలా బౌల్లో వేసేసి కాసేపు ఆడుకున్న తర్వాత ఫుడ్ వేస్తున్నారా అంటే వాడికి ముందు అర్థం అవ్వాలి కదా, ఇప్పుడు ఫుడ్ తినాలి నేను, ఫుడ్ వేస్తారు అనేది వాళ్ళకి అలవాటు అవ్వాలి. వీడికైతే ఇలాగే తెలుస్తుంది. చూడండి చూడండి, ఉండుండి అలా చేస్తాడు అసలు భయపెట్టడానికి. ఎవరన్నా కదిలిచ్చాడా కాలుతో అలా అలా కొట్టేసుకుంటూ ఉంటాడు. సో అదనమాట. మీరు turtlesకి ఎలా ఫుడ్ అలవాటు చేస్తున్నారు? ఒకే బౌల్లో రోజు అలవాటు చేసినా అర్థమైపోతుంది, ఇది నా ఫుడ్ బౌల్, ఇప్పుడు నాకు ఫుడ్ వేస్తారు తింటాను అని అలవాటైపోతుంది. రెండోది, స్టిక్స్ అయితే క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్లా ఉంటున్నాయా లేదా ఇలా అన్నీ ఒకటే సైజులో ఉన్నాయా అది చూసుకోండి. కలర్ కూడా కొంచెం డార్క్ కొంచెం లైట్ ఉందంటే మన తడి చేతుల వల్ల ఆ ఫుడ్ కొంచెం పాడవుతుంది, అందుకే స్టిక్స్ తినట్లేదు అని అర్థం.
ఇప్పుడు చూస్తున్నారా, అక్కడ ఫుడ్ తిని అయిపోయింది. సో మెడ అలా బయటికి తీసి చూస్తాడు, ఇంక నన్ను తీస్తావా, నేను తిన అయిపోయింది అన్నట్టు. బట్ మనం పట్టించుకోలేదనుకోండి వాడే ట్రై చేస్తాడనమాట. నాకు ఎవ్వరి హెల్ప్ అక్కర్లేదు, నేనే వచ్చేస్తాను బయటికి అన్నట్టు ట్రై చేస్తూనే ఉంటాడు. బట్ ఆ బుజ్జి బుజ్జి చేతులు కదా అందవన్నమాట, సో రాలేడు. నేను చెయ్యి ఇస్తే వచ్చేస్తాడు. బట్ ఇప్పుడు ఏమవుతుంది, నేను టేక్ వన్ టేక్ టూ అన్నట్టు సప్పు నేను చెయ్యిస్తాను నువ్వు రా అంటాను కదా, వాడు రావడానికి ట్రై చేసిన తర్వాత ఇంకోసారి ఇంకోసారి అని చెప్పి మళ్ళీ వదిలేస్తాం. సో వాడికి అలవాటు అయిపోయింది, ఈ మమ్మీ ఎప్పుడు ఇంతే, హ్యాండ్ ఇచ్చిద్ది మళ్ళీ వదిలేసిద్ది. సో ఇంక వాడు నా మాట వినట్లా, నేను నిన్ను నమ్మను పో మమ్మీ, ఒకసారి రమ్మంటావు మళ్ళీ వదిలేస్తావు, మళ్ళీ ఇంకోసారి చెయ్యేస్తావు, నాకేం వదిలే పో నేనే వస్తాను అన్నట్టు వెళ్ళిపోతాడు చూడండి. నేనేం చేసేది, వాడు చేసే పనులేమో క్యూట్ క్యూట్గా ఉంటాయి. సో ఇంకొంచెం బాగా చూపిద్దాం అన్నట్టు, అంటే ఒక్కసారి వీడియో రెడీగా ఉండదు కదా, సో సప్పు సప్పు ప్లీజ్ సప్పు ఇంకోసారి రా ఇంకోసారి చేయవా అన్నట్టు వాడిని అడుగుతూ ఉంటా. వాడు ఎందుకు చేస్తాడు చెప్పండి. సో ఇలా ఉంటాయన్నమాట మావి. ఇప్పుడు చూడండి టేక్ వన్ అయిపోయింది, టేక్ టూ మళ్ళీ చేస్తానా, వాడు ఇంకా అలిగి వెళ్ళిపోతున్నాడు. పో మమ్మీ నేను నేను మాట వినను అసలు, నేనే వెళ్తానులే పో అన్నట్టు వాడు అటు ట్రై చేస్తూ ఉన్నాడు. ఇలాగే ఉంటుందన్నమాట ఎప్పుడు. సో ఫైనల్గా తినేసి అయితే బయటకు జంప్ చేసి వెళ్ళిపోతాడు. ఇంకోటి వచ్చేసరికి మొన్న పండగకైతే డ్రెస్సెస్ తీసుకోలేదు మేము అసలు, రిలేటివ్స్లో ఒకరు చనిపోయారని చెప్పేసి ఎవరూ డ్రెస్ కొనలేదు. ఇది వచ్చేసరికి న్యూ ఇయర్ డ్రెస్ అనమాట. బట్ వాడికి అది వేసుకొని నడవాలంటే ఎంత కష్టంగా ఉందో. కాసేపు అటు ఇటు తిరిగాడు, ఇంకా డ్రెస్ తీసే వరకు ఆ నెయిల్స్తో లాగేసుకుంటా ఉన్నాడు. తీస్తావా తీవా తీస్తావా తీవా అన్నట్టు నెయిల్స్తో గీకి లాగి అది పీకేసిన తర్వాత అప్పుడు హాయిగా రిలాక్స్డ్గా తిరిగాడు అనమాట. సో మీరు డ్రెస్సెస్ వెయ్యాలి అని అయితే అంతగా ఏం ఆలోచించొద్దులేండి, పాపం అలాగే ఫ్రీగా వదిలేయండి. కాకపోతే చిన్న చిన్న హ్యాట్స్ ఉన్నాయి కదా, వీడికి ఆల్రెడీ త్రీ కలర్స్ ఉన్నాయి కదా, వైట్ ఉంది, గ్రీన్ ఉంది, ఇంకోటి ఏదో కలర్ చేశాను కదా, మొత్తం త్రీ కలర్స్ హ్యాట్స్ ఉన్నాయి. అలాంటివి అయితే రెడీ చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది, వాటికి డిస్టర్బెన్స్ ఉండదు కదా, జస్ట్ పైన పెట్టేస్తాం హ్యాట్, హాయిగా తిరుగుతాడనమాట. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.